ఆ దేవుని సన్నిధిలో అతడు గడిపాడు. ఇంకేం జరిగింది? ఆయన దేవుడు తనకిచ్చిన వర్తమానం, కూర్చోవాలందరూ త్వర కూర్చోవాలి. దేవుడు తనకిచ్చినటువంటి వర్తమానం, ఇదిగో నేను ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నాను, ఆ యెహోవా జీవము తోడు. ఒక సాధారణమైన వ్యక్తి, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి సృష్టిని శాసించగలుగుతున్నాడు. సృష్టిని శాసించగలగటం అంటే మామూలు విషయమా? మట్టి ఘటములో దేవుడు తన జీవాత్మను పంపాడే. మట్టి ఘటములోనికి దేవుడు తన మహిమాత్మనిచ్చి ఈ మట్టి మనుషులను వాడుకోవట్లేదు మహిమ చేత. ఏలియా దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. తన కాన్సెప్ట్ ఒకటి, తన ఉద్దేశం ఒకటి.